ఐదేళ్ల పాటు వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు దామోదరం సంజీవయ్య కొత్త కూరగాయల మార్కెట్ను ఇష్టారీతిన తయారు చేశారని ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ రావు అన్నారు. కౌన్సిల్ సమావేశంలో వైసీపీ కార్పొరేటర్లు కూరగాయల మార్కెట్ అంశాన్ని ప్రస్తావించడానికి సభ దృష్టికి తీసుకొస్తూ ఐదేళ్లపాటు మార్కెట్లో అద్దెలు చెల్లించకపోవడమే ప్రధాన సమస్యగా మారిందని, అద్దెలకు వడ్డీలు కూడా చెల్లించలేని పరిస్థితి ఇప్పుడు వచ్చిందని అన్నారు. ఎప్పటికప్పుడు షాపులు అద్దెలు కడుతూ పోతే సమస్య వచ్చి ఉండేది కాదని ఎమ్మెల్యే అన్నారు. మైకు చేతికి వచ్చింది కదా అని ఇష్టారీతిన మాట్లాడటం సరికాదని, కొత్త కూరగాయల మార్కెట్ ఈ పరిస్థితికి రావడానికి వైసీపీ కారణమని అన్నారు. రేపు మార్కెట్కి వెళ్లి వారి సమస్యలను తెలుసుకొని ఏ విధంగా పరిష్కార మార్గం చూడాలో ఆలోచిస్తామని పేర్కొన్నారు. కేటాయించిన షాపుల్లో కాకుండా రోడ్ల మీద కూరగాయలు అమ్ముతుంటే వచ్చే ప్రజలకు ఇబ్బందికరంగా మారుతుందని తెలిపారు. మార్కెట్లో వ్యాపారులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసే బాధ్యత నాది అని పేర్కొన్నారు.
ఇందాక సభ్యులు ఒకరు ఏదో ఆవేశంగా మాట్లాడటం, ఆవేశంగా వెళ్ళటం ఇవన్నీ కూడా చూసాం. ఈరోజు ఉండే పరిస్థితుల్లో ఐదు సంవత్సరాలు మేము ఉండే టైంలో పద్నాలుగు పంతొమ్మిదిలో ఏదైతే కార్పొరేషన్కి సంబంధించిన ఈ షాపులు అవ్వచ్చు, లేకపోతే బిల్డింగ్ అవ్వచ్చు, ఏదైనా కూడా జీరో లెవెల్ ఉంది. అందరూ కూడా నెలవగానే వాళ్ళ రెంట్ వాళ్ళ కార్పొరేషన్ కట్టారు. ఈ ఐదు సంవత్సరాల్లో కావాలని చెప్పేసి మీరు కట్టబడలేదు, మేము చూస్తామని చెప్పేసి వాళ్ళని కట్టనీయకుండా ఉండటం వల్లే ఈరోజు ఈ ప్రాబ్లం కూడా ఫేస్ అవుతుంది. ఈరోజు ఇంట్రెస్ట్తో కలిపి వాళ్ళకి దగ్గర దగ్గర వాళ్ళకి ప్రిన్సిపల్ రెండు లక్షలు ఉంటే ఇంట్రెస్ట్ మూడు లక్షలు అయింది. ఇది బైలా ప్రకారంగా అయింది. ఈరోజు ఒకసారిగా ఐదు లక్షలు అనేకి వాళ్ళు కూడా బాధపడుతున్నారు. ఎప్పుడూ ఒక సిస్టమ్ సిస్టమ్గా వెళ్ళనీయకుండా వాళ్ళ ఇష్టారాజ్య చేసి ఏదో అధికారం శాశ్వతం కాదు, ఉండే ఇంప్లిమెంట్స్ మనం కరెక్ట్గా చేసుకోకుండా వాళ్ళందరినీ ఇక్కడ ఇబ్బంది పెట్టారు. కాబట్టి ఈరోజు కార్పొరేషన్ పద్దెనిమిది కోట్ల పైన ఈరోజు రావాల్సినవి ఆగిపోయినాయి. కాబట్టి ఇవన్నీ చేసిన పొరపాట్ల వల్లే ఈరోజు ఈ విధంగా వచ్చిందని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాను. దాంతోపాటు మళ్ళా అక్కడ ఉండే మన ఫ్రూట్స్ మార్కెట్ కానీ కొత్త మార్కెట్ది వాళ్ళందరినీ ఇబ్బంది పెట్టాలని కాదు, రోడ్ల మీద పెట్టుకునేది, బళ్ళు పెట్టుకునేది, కొంతమందికి షాపులు ఉన్నాయి, షాపులు కాకుండా రోడ్డు మీద పెట్టుకోవటం ఇవన్నీ కూడా పబ్లిక్కి ఇన్కన్వీనియన్స్ చేయటం ఇవన్నీ ఉన్నాయి. కాబట్టి వాళ్ళతోటి మాట్లాడి అక్కడి నుంచి తీసాం. రేపు మార్నింగ్ పోతున్నాం. రేపు మార్నింగ్ పోయి వాళ్ళకి ఏం కావాలో ఆల్టర్నేట్ ఏంటో పబ్లిక్ ఇబ్బంది రాకుండా ఉండే విధంగా ఏం చేస్తే బాగుంటుంది అనేది దానికి ఒక ఇంప్లిమెంట్ తీసుకొచ్చి దానికి కూడా చేసే విధంగా దాన్ని ముందుకు తీసుకెళ్తాం. అంతేగాని వీళ్ళు చేసే పొరపాట్లన్నీ చేసి ఈరోజు కార్పొరేషన్లో మాట్లాడటం, అరవటం ఇవన్నీ మంచి పద్ధతులు కాదు. చేసిన తప్పులన్నీ చేశారు. ఏదో మైకులు ఉన్నాయిలే అని చెప్పో లేదా కెమెరాలు రేపు చూపిస్తారని చెప్పో మాట్లాడే పద్ధతులు కాదని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను. దాని ప్రొసీజర్ ప్రకారంగా పెద్ద చేయాల్సిన అవసరం ఉంది, దాని ప్రకారంగా పోతున్నారు వాళ్ళు. అంతేగాని ఒకరి మీద ఇంకోటో లేకపోతే కక్షో లేకపోతే ఇంకోటో పెట్టో ఈరోజు ఎక్కడ రోడ్లు పగలగొట్టడాలు ఇవన్నీ మనం చేసేది కాదు. పబ్లిక్కి ఇప్పుడు కూడా కన్వీన్ ఇన్కన్వీనియన్స్ కాకుండా ఉండటానికే ఇవన్నీ కూడా జాగ్రత్త చేస్తున్నాం. కాబట్టి సభ్యులు కూడా అర్థం చేసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ.